సరే, ఖాళీగా ఉంది లాస్ట్ వన్ నెల్లూరు సిటీ కదా, రూరల్ ఎవరు లేరు కదా.
బట్ నేను ఒక చిన్న కన్క్లూజన్ ఏంటంటే, మనందరం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు. మన ఎలక్షన్లో క్యాంపెయిన్లో చాలా కష్టపడ్డాం, మీరందరూ కూడా క్యాంపెయిన్లో కష్టపడ్డారు. మొన్న ఎలక్షన్ రోజు ఏజెంట్లకు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూర్చో ఉన్నారు. ఇప్పుడు ఎంత కీలకం అంటే కౌంటింగ్ అనేది మనకు చాలా కీలకమైనటువంటి ఘట్టం ఇది. ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వ్యక్తికి ఘన విజయంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవుతా ఉన్నారు. మీరు పడేటటువంటి ఆ ఐదు గంటలు ఆరు గంటల కష్టాన్ని ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాటు ఇక్కడున్న ప్రతి ఒక్కరిని గుండెల్లో పెట్టుకుంటాడని చెప్పి మనస్ఫూర్తిగా నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. మీరు అనుకోవచ్చు చెమటలు కారుతున్నాయి, ఇబ్బందికరంగా ఏందిరా మాకు ఈ ప్రెజర్ అని చెప్పి కూడా అక్కడ కౌంటింగ్ రోజు కూర్చున్నప్పుడు. కానీ దయచేసి ఒకటి మాత్రం ఆలోచించండి, మిమ్మల్ని అందరినీ మాత్రం మంచిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చూసుకుంటారు. ఎందుకంటే మనకు పార్లమెంటులో ఎలక్షన్ రోజు రెండు వేల ముప్పై ఆరు బూతులు వస్తే బై టూ వేసుకుంటే దాదాపుగా నాలుగు వేల చిల్లర మంది ఏజెంట్లు పనిచేశారు. కానీ ఇక్కడ అటువంటి అవకాశం లేదు. కేవలం పద్నాలుగు మంది మాత్రమే నిలబడేటటువంటి అవకాశాన్ని కల్పించారు. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్కి ఇద్దరికి మాత్రమే అవకాశం కల్పించారు ఒక్కొక్క అసెంబ్లీకి కానీ. కాబట్టి తక్కువ మందికే మనకు అవకాశం దొరికింది మనం ఏజెంట్లుగా కూర్చోడానికి. మనం అందరం కూడా కొంచెం బాధ్యతాయుతంగా మనం రేపు కౌంటింగ్ రోజు ప్రతి ఒక్కరు కూడా ప్రియదర్శిని కాలేజీ కాడికి, నేను మిగతా వివరాలు పెంచిరెడ్డి సార్ దగ్గర తీసుకొని చెప్తాను. మనం ఎన్ని గంటలకి ఎక్కడ కలవాలి, మనం అందరం కలిసి ఏ విధంగా ఏ టైంకి కూడా ఐదున్నరకి వెళ్ళాలా ఆరు గంటలకు లోపలికి వెళ్ళాలనేది అందరం కూడా ఆ రోజు ఘన విజయంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బయటికి తీసుకుని వస్తాం. అయితే is called seventeen C మీ అందరికి కూడా ఇచ్చింది. ఇది మనకు ఉండేటటువంటి నెల్లూరు సిటీ నియోజకవర్గంలో రెండు వందల నలభై ఎనిమిది బూతులకు గాను బూత్ నెంబర్ వన్ నుంచి మన కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. మన బూత్ నెంబర్ వన్ కౌంటింగ్ ఒకటిలో ఏడు వందల డెబ్బై మూడు ఓట్లు పడున్నాయి. ఆ మిషన్లో కూడా మనకు అవే కనిపించాలన్నమాట. కాబట్టి ఇది చాలా కీలకంగా మనం మీరందరూ కూడా అందించింది. మనకు పద్నాలుగు టేబుల్ వస్తాయి, మీకు కామన్గా తెలుసు. ప్రతి టేబుల్ కాడ ప్రతి పర్సన్ మీరు కూర్చో ఉంటారు. ఎవరు ఏ టేబుల్ కాడ అనేది మీకు అందరికి కూడా తెలియజేస్తాం. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఈ సెవెంటీన్ సీన్ అనేది మాత్రం ఖచ్చితంగా దీన్ని ఫాలో కాండి. దీని పక్కనే మనకు టీడీపీ మనకి ఎన్ని ఓట్లు వచ్చాయి, తర్వాత వైఎస్ఆర్సీపీకి ఎన్ని ఓట్లు వచ్చాయి, తర్వాత కాంగ్రెస్కి ఎన్ని ఓట్లు వచ్చాయి, మిగతా ఎన్ని ఓట్లు వచ్చాయి అనేది కూడా ఇక్కడ మీరు మెన్షన్ చేసుకోవచ్చు. తర్వాత ఆర్ఓ గారు ఎవరైతే ఉంటారో ఆర్ఓ గారి టేబుల్ మీద ఉండేటటువంటి వ్యక్తులు కూడా కొంచెం కీలకంగా మీరు వీళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని, ఎందుకంటే పద్నాలుగు టేబుల్లో జరిగేటటువంటి కౌంటింగ్ని మనకు పద్దెనిమిది రౌండ్లు జరుగుతాయి. పద్నాలుగు టేబుల్లో పద్దెనిమిది రౌండ్లు జరుగుతాయి మనకు రెండు వందల నలభై ఎనిమిది బూతులకు గాను. కాబట్టి ప్రతి టేబుల్ నుంచి మీరు అందరూ కూడా కలెక్ట్ చేసుకొని మొత్తం ఓవరాల్గా ఎప్పటికప్పటికి ఎప్పటికప్పటికి మీరు అప్డేట్లో ఉండాలి. మీకు ఏ సందేహం వచ్చినా కూడా మీరు ఆర్ఓ గారితో ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు ప్రాబ్లం తెలియజేయగానే మీరు ఖచ్చితంగా ఆర్ఓ గారికి దాన్ని ప్రాబ్లం తెలియజేయాలి. ఇంకా మీకు అందరికి కూడా ఓవర్ చూసుకోవడానికి నేను మీ కంప్లీట్గా అక్కడ అందుబాటులో తిరుగుతూ ఉంటాను. మీకు ఏ సందేహం ఉన్నా కూడా, ఇబ్బందికరమైనటువంటి సందేహం ఏదన్నా కూడా నాకు చెప్తే నేను దాన్ని ఖచ్చితంగా ఆర్ఓ గారితో మాట్లాడటం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ ధైర్యంగా కలిసికట్టుగా వేమిరెడ్డి గారి కుటుంబ సభ్యులుగా మనందరం కూడా రేపు కౌంటింగ్ రోజు పాల్గొని అత్యధిక మెజార్టీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గెలుపులో మీరందరూ భాగస్వామ్యం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్. సార్.
చెప్తున్న వినోద్ రెడ్డి అన్న ఎక్కడైనది అందరూ కూడా ఐదున్నరకి మనం ఆ క్యాంపస్లో ఉండాలి. మరి ఆ క్యాంపస్లోకి పోయేటప్పుడు మనం మన దగ్గర ఏమేమి ఉండాలా? ఫామ్ ఎయిటీన్ ఉండాలా? ఫామ్ ఎయిటీన్ ప్రతి ఒక్కరు కూడా అది ఆర్డర్ కాపీ, అది ఫామ్ ఎయిటీన్ అనేది. ఎందుకంటే సైన్డ్ బిఫోర్ మీ ఆడ ఆర్ఓ ఉంటాడు కదా, రిటర్నింగ్ ఆఫీసర్ గారు, ఆయన సమక్షంలో మనం సంతకం పెట్టాలి. అందువల్ల అది లోపల పోవడానికి కూడా అదే అదే పాస్ కాబట్టి, మనకు గేట్ పాస్ లాగా కాబట్టి అందరి దగ్గర ఫామ్ ఎయిటీన్ ఉండాలా. అదేవిధంగా ఐడి బ్యాడ్జ్ ఒకటి ఇస్తారు, బ్యాడ్జి ఐడి బ్యాడ్జ్ ఉండాలా. ఆధార్ కార్డు ఉండాలా, ఆధార్ కార్డు ఒరిజినల్ ఉండాలి. ఆధార్ కార్డు స్మాల్ సైజ్ ఉంది కదా ప్యాకెట్లు పెట్టుకునేది, అందరూ కూడా ఆధార్ కార్డు మర్చిపోవద్దు, ఐడి బ్యాడ్జి మర్చి మర్చిపోవద్దు. తర్వాత ఫామ్ ఎయిటీన్ ఉండాలా. దాంతోపాటు ఎనీ ఫోటో ఐడి కార్డు ఏదైనా ఉన్నా కానీ తెచ్చుకోండి, అది కూడా తెచ్చుకోండి. తర్వాత సెవెంటీన్ సి మన నెల్లూరు సిటీలో రెండు వందల నలభై ఎనిమిది బూతులు ఉన్నాయి. మొత్తం పద్దెనిమిది రౌండ్లు మనకు, పద్నాలుగు టేబుల్లో మనకి ఎన్ని రౌండ్లు? పద్దెనిమిది రౌండ్లు. ప్రతి ఒక్కరికి కూడా అంటే ఎల్లుండి చెప్తామన్నారు, ఒక ఏ టేబుల్కి ఏ ఈవీఎం ఇచ్చేది కూడా చెప్తామని చెప్పారు. అందువల్ల మీకు పద్దెనిమిది సెవెంటీ సి ఇస్తారు. ప్రతి ఒక్క టేబుల్కి ఒకరే ఉంటారు కాబట్టి మనకు ఒకరు ప్లస్ ఇంకా ఇద్దరు కదా, ఇంకా ఇద్దరు కూడా మన మనుషులే కదా, మొత్తం మీద ముగ్గురికి, మీ ముగ్గురికి కూడా ఒక్కొక్కరికి ఎన్ని ఎన్ని పద్దెనిమిది సెవెన్ సి ఇస్తారు, సెవెంటీన్ సి. అది మనకి ఇంపార్టెంట్. మనం పోయేటప్పుడు సెవెంటీన్ సి మన వినోద్ కుమార్ రెడ్డి సార్ ఇస్తాడు, సెవెంటీన్ సి తీసుకోవాలా. ఇంకేం నోట్బుక్ ఏం అవసరం లే. యాక్చువల్గా అయితే నోట్బుక్ ఇంతకుముందు అయితే మనమే చేస్తున్నాం, ఇప్పుడు ఈ ఫార్మేట్ ఇచ్చేసారు ఆల్రెడీ. ఇది ఒకటే కాదు, పద్దెనిమిది రౌండ్స్ రౌండ్లు కదా, పద్దెనిమిది ఇంకా అదనంగా ఒక ఐదు ఇరవై మూడు ఇస్తారు మీకు. మొత్తం మనం పదిహేను, మొత్తం మనకు నోటాతో కలిపి మనకు పదిహేను ఉంటాయి. నోటాతో కలిపి మనకు ఎంపీ అభ్యర్థులు మనకు పదిహేను మంది ఉంటారు. పదిహేను మంది ఇక్కడ సీరియల్ నెంబర్, ఇక్కడ ఇది సీరియల్ నెంబరు, ఇదే సీరియల్ నెంబర్లో గుర్తులు ఉంటాయి, గుర్తు గుర్తుపెట్టుకోండి.